రి పది మంది కోసం పాటుపడే నిన్ను ఆ భగవంతుడు చల్లగా చూడాలి హారతి తీసుకో నాకు ఈ హారతి కంటే ముఖ్యంగా కావాల్సిన మీ ఆశీస్సులమ్మా ఊరందరికీ ఉపకారం చేసి నా లక్ష్యం నెరవేర్చుకోవాలంటే ఆది అంటే మీ ఇద్దరు దీవెనలో నాకు కావాలి టిఫిన్ జరపుకొచ్చే ప్రకారం కాఫీ టిఫిన్ లాగా అయ్యి ఉంటుంది ఏం కదయ్యా పొద్దునే మా అమ్మ నష్టపడలేక వచ్చా ఎవడు అవతారం రాత్రి పుచ్చుకున్న నాటిం దిగలేదేమో నీకేం పోయే కాలం వచ్చిందిరా ఆ నువ్వు తీసుకెళ్లి దొడ్లో పారేసి అదే చేతితో కాఫీ టిఫిన్లు పట్టుకురామచంద్ర ప్రభుత్వం ఇది కళా నిజమా మంచి మాంసాదులే తల్లిదండ్రులుగా ఇలా తయారయ్యాడు ఏంటి పెద్ద పులికి మేసాలు తీసేసి పంగనామాలు పెట్టినట్టుంది ఎలా చూడం ఆయన ముఖం మతులు పోయి మాట్లాడకండి నాయనలారా ఈ వేళ నుంచి మనందరం దైవ భక్తులు ఆధ్యాత్మిక చింతనలు పవిత్రంగా గడపాలి అయ్యా ఈ విషయంలో మమ్మల్ని వదిలేయండి కాదు నాయన ఇన్నాళ్ళు మనం స్వల్పమైన సుఖాల కోసం ఆస్తుల కోసం పదవుల కోసం వాకులాడాం ఊరు బాధ్యతనంతా యువకుడైన హరిక అప్పగించేశాక ఇక ఈ శేష జీవితాన్ని రామనామ స్మరణలో గడపాలి అని నిర్ణయించుకున్నా ఈ నిర్ణయం స్కీమింగ్ మంచిదే నేను వస్తాను ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యడానికి వీలు లేదు నాయనలారా నాతో పాటు మీ అందరూ కూడా రామనామ సంకీర్తనంలో పవిత్రంగా బ్రతుకుతారు ప్రభు అని ఆ శ్రీరామచంద్రుడికి నేను మొక్కేసుకున్నాను పదంగా హరి పూజారి గారు స్వామివారి విగ్రహంలా అలా తీసుకుపోయారు మా హరిబాబు పేర స్వామివారికి అర్చన చేయించండి రామ పోదండ రామ చీకట్లో బతుకుతున్న మాకు హరిబాబు అనే దీపాన్ని ప్రసాదించి వెలుతురునిచ్చావు మాకు ఊరికి ఎంతో ఉపయోగపడుతున్న చిరంజీవిని పది కాలాల పాటు చల్లగా ఉండేలా ఆశీర్వదించు స్వామి ఆనందయ్య రామా నన్ను ఒక్కనే కాదండి ఊరందరినీ కూడా చల్లగా చూడమని ఆ భగవంతుని కోర అదేంటి హరిబాబు స్వామిని నువ్వు చల్లగా చూస్తే ఊరు నువ్వు చల్లగా చూస్తావనే నమ్మకం మాకుంది మా పాము పాసింది రచించండి బాబు రచించండి బాబు ఏంటమ్మా అయ్యని పాం కట్టేసింది మా ఇల్లికి మరేం పర్వాలేదమ్మా ఎందుకని మంచి తీసుకెళ్తే పసుముందు పొద్దున్నే ఆ వీధుడు వెంట వెళ్ళడం ఏమిటి ఆ కుక్కలు అరవడం ఏమిటి ఆ పిల్లలు రాడించుకుని కొట్టడం ఏమిటి ఏమిటి మనకి కర్మ ఓన్లేండి పొద్దున్నే గుళ్ళు గోపాలంతా తిరిగినా రాత్రి అయ్యేసరికి మందు స్కీనింగ్ లోనే ఉన్నాం కదా ఎలాగూ మందు కార్యక్రమం ఉంది కనుక శాస్త్ర ప్రకారం ఆయన వచ్చేదానికి కాస్త భక్తి నటించి భజన చేద్దాం అమరబడిపోతాడు జీవి చాలా సంతోషం మీరు అలా భక్తి పారవశ్యంలో చెలరేగిపోతుంటే సీతారాములు ఎంత ఆనందిస్తారు కానీ రామభజనకు పద్ధతుంది దయచేసి భక్తులంతా తివాసి మీద ఆశీన్లు కళ్ళు ఇవాళ తివాసి చెడప్పు అనుకుంటాను అది రాముడు ఆ పెట్టి తీసి ఎవరి వాళ్ళకి అందించే రామచంద్ర ఏమిటండి బాబు ఇది చెడతలు తాళాలు ఎందుకండి పసందుగా భజన సాగించడానికి అవసరమైన సంగీత సామగ్రి వీటితో మేమంతా భజన చేస్తాం మరి మందు రామ భజన చేసే నోటితో మందు అని అడగడానికి సిగ్గు లేదు నీకు ఈ వేళ నుంచి ఆ నీచము క్షుద్రమైన పానీయాన్ని వదిలేసాం భజన కాగానే శ్రీవాది పాత తీర్థం ఆ తర్వాత చల్లటి కొబ్బరి నీళ్ళు నాకు వస్తున్నాయి నేను ఇంటికి వెళ్ళిపోతాను పోట్లా ఎందుకయ్యా ఇంటికి అలా కూర్చో మన పెరట్లో ఆబోతుంది ఉత్సాహంగా వచ్చి రెండు పోట్లు ఇస్తున్న పొట్టలో భజన చేసుకుంటాను తారాలు ఇంటికా వ్యక్తిగతంగా భజన చేస్తే ముక్తి మోక్షం లభించవను ఆయన భజన అనేటటువంటిది ఎప్పుడు కూడా ఒక చోట కూర్చుని ప్రశాంతంగా సామూహికంగా చేసినప్పుడే దాని ఫలితం మర్చిపోయాను రేపటి నుంచి ఇదే వేళకి ప్రతిరోజు ఇక్కడ భజన కార్యక్రమం ఉంటుంది ఒకవేళ ఎవరికైనా ఒంట్లో జ్వరం వచ్చి గాని కడుపులో పోట్లు వచ్చి గాని నీరసంగా ఉండి గాని హాజరు హాజరిగాని పక్షంలో నేను మాత్రం రాను ఓ గంట టూ ఇటులో ఆబూత్ వచ్చి మిమ్మల్ని పరామర్శిస్తుంది పత్తులు మొదలుపెట్టు